Presenting soft and light weight digital pattu sarees. And colour వచ్చేసరికి ఇప్పుడు మనకి బాగా ట్రెండింగ్లో ఉన్న లావెండర్ కలర్ అండి. శారీ ఆల్ ఓవర్ కూడా మనకి ఇలా డిజిటల్ డిజిటల్ ప్రింట్స్ వస్తాయి. అండ్ బాటమ్ వచ్చేసరికి మనకి క- ఇలా కంచి బోర్డర్స్ అండి, గ్రాండ్ కంచి బోర్డర్స్. అప్పర్ సైడ్ వచ్చేసరికి మనకి ఇలా బోర్డర్ వస్తుంది. Let me open this saree. And పళ్ళు కూడా మనకి చూడండి, లీఫ్ డిజైన్ కంచి పళ్ళు అండి. చాలా గ్రాండ్ వీవింగ్ వచ్చింది పళ్ళు కూడా. And coming to blouse, contrast plain blouse with border అండి. అండ్ శారీ యొక్క బ్యూటీ ఏంటంటే అంటే డిజైన్ అండి. డిజైన్ అయితే మనకి చాలా బాగుంది. Let me show. ఇలా వస్తుందండి మన టోటల్ శారీ యొక్క డిజైన్. అండ్ మెయిన్లీ ఇదైతే కలర్ కాంబినేషన్తోనే చాలా అంటే చాలా ఎలివేట్ అయిపోయిందండి. పర్పుల్ కలర్ కల్నేత షేడెడ్కి బ్లూ కలర్ కల్నేత షేడెడ్ కంచి బోర్డర్ చాలా అంటే చాలా ఎక్స్క్లూజివ్గా ఉంది.